జగన్ ఒకవైపున రేపు జరగబోయేటటువంటి చంద్రబాబు గారి ప్రమాణ స్వీకారానికి వెళ్తారా? వాస్తవంగా అయితే ఇంతకుముందు మామూలుగా అయితే దేశంలో ఉంటుంది. ఇప్పుడు మొన్న మల్లికార్జున్ ఖర్గే ఎవరైతే అధ్యక్షుడు ఉన్నారో కాంగ్రెస్ పార్టీ, ఆయన నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారానికి వెళ్ళారు. ఆ వ్యవహారానికి సంబంధించి మనకు అందరికీ తెలిసింది. అయితే జాతీయ స్థాయిలో ఉన్నటువంటి స్నేహపూర్వక వాతావరణం రాష్ట్రంలో అయితే లేదు, అది మనం ప్రత్యక్షంగా చూసేటటువంటి అంశమే. ఇప్పుడు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అయితే జగన్ని పిలవడానికి ప్రయత్నించారు. ఆయన ఫోన్ చేస్తే అందుబాటులోకి జగన్ రాలేదు. ఈ విషయాన్ని తెలుగుదేశం అనుకూల మీడియా ప్రొజెక్ట్ చేస్తుంది. దాన్ని బట్టి చూస్తే వైసీపీ అధినేత జగన్ ఆహ్వానించేందుకు చంద్రబాబు ప్రయత్నించారు. జగన్తో ఫోన్లో మాట్లాడేందుకు ప్రయత్నించినా ఆయన అందుబాటులోకి రాలేదు. దీంతో ప్రమాణ స్వీకారానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరంగా ఉంటుంది అన్నటువంటి విషయం తేలింది అన్నటువంటిది.